ఆశ్చర్యదగ్గ విషయం ఏంటంటే, మొత్తం అంతా వివరణ ఇచ్చారు పెద్దలు గంటా శ్రీనివాస గారు, మాజీ మంత్రి గారు. నేను ఒకటి అడుగుతున్నాను స్పీకర్ గారు, అడిగిన పాయింట్ కూడా, స్పీకర్ అనేవాడు స్వయం ప్రతిపత్తి. ఎప్పటి నుంచో మన పార్లమెంటరీ విధానంలో పద్ధతులు సాంప్రదాయాలు ఉన్నాయి. నిన్న ఆమోదించే ముందు కూడా ఆయన ఫోన్ చేయాలి. ఎందుచేతంటే ఇది ఫ్రెష్ రాజీనామా కాదు, కోల్డ్ స్టోరేజ్లో ఉన్న రాజీనామా ఇది. 3 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఆమోదించినప్పుడు కూడా మామూలుగా కొన్ని రాజీనామాలు ఆమోదించినప్పుడు చెప్తారు, వెళ్ళి స్పష్టంగా కలిసినప్పుడు వాడిని ఫోన్ చేసినప్పుడు. ఇది గంటా గారు చేసింది ఏంటి, ఆవేళ ఒక భావోద్వేగంతో స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ అయిపోతే కొన్ని వేల కార్మికులు అన్యాయం అయిపోతుందని భావోద్వేగంతో చేశారు. అయిపోయి 3 ఏళ్ళు అయింది, ఉద్యమం కూడా చాలా కాలం నడిచింది. కానీ ఈరోజు చేశాడు అంటే ఈ జగన్మోహన్ రెడ్డికి ఎంత దిగజారుడు మనిషో, ఎంత భయంతో ఉన్నాడో. ఎందుచేతంటే 151 మంది గెలిచినటువంటి దుర్మార్గుడికి ఇప్పుడు పిరికితనం వచ్చింది. మామూలు పిరికితనం కాదు, తాడేపల్లి కొంప పైనుంచి రావాలంటే భయపడుతున్నాడు. ఎవరి కోసం భయపడుతున్నాడు? ఏదో అంగన్వాడీలు ఉద్యమాలు చేస్తారు వాళ్ళు కొడతారనో, లేదా సర్వశిక్ష అభియాన్ ఉద్యమాలు చేస్తున్నారు వాళ్ళు కొడతారనో, టీచర్స్ ఉద్యమాలు చేస్తున్నారు వాళ్ళు కొడతారనో, రేపో మాపో విఆర్ రెవెన్యూ వాళ్ళు స్ట్రైక్ చేస్తారు వాళ్ళు కొడతారని కాదు. జగన్మోహన్ రెడ్డి ఎంతగా దిగజాలంటే వాళ్ళ వైకాపా వాళ్ళే తన్నుతారనే భయంతో ఉన్నాడు ఈవేళ. చూసారా, అన్ని నియోజకవర్గాల్లో రోజు ఒక నియోజకవర్గం, రోజు ఒక నియోజకవర్గం ఈ జగన్మోహన్ రెడ్డి తిట్టం తిట్టి తిడుతున్నారు. దాన్ని డైవర్ట్ చేసి రేపు బెదిరించాలని శాసనసభ్యులు ఇప్పటికే 60 మంది ఉన్నారు పైన. ఆయా పార్టీ వాళ్ళతో ఫోన్లో కలిసో దొంగసాటో రహస్యంగా కలుస్తూ ఉన్నారు. ఆ 60 మంది వెళ్ళిపోతారు. కనీసం గంటా గారు రాజీనామా ఆమోదించేసిన తర్వాత ఇంకొకటి డ్రామా ఆడుతున్నాడు, నోటీస్ ఇస్తున్నాడు ఇప్పుడు స్పీకరు. ఎప్పుడు మద్దాలగిరి, ఎప్పుడు వాసుపల్లి గణేష్ కుమారు, ఎప్పుడు కరణం బలరాము, ఎప్పుడు వంశీకృష్ణ, ఎప్పుడు మేము లాకిచ్చాం. స్పీకర్ కళ్ళు మూసుకున్నాడు ఎంతవరకును. స్పీకర్ ఆఫీస్ ఏమైనా గాలిగా వస్తున్నా స్పీకర్ ఆఫీసులో సెక్రటరీ అడుగుతున్నా గాలిగా వస్తున్నాయినా. అప్పుడు నోటీస్ ఇస్తే నెల రోజులు రద్దు అవుతుంటే, రద్దు అంటే కోడ్ వస్తూ ఉంటే ఇప్పుడు నోటీసులు అంటే 60 మందికి బెదిరింపు అనమాట. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, నీ దిక్కుమాలి పదవి కూడా అడగదని చెప్తున్నాయా? నీ దగ్గర ఎమ్మెల్యే చేసిన ఒకటే, చివరికి ఎక్కడో బార్కు అనుకోని సప్లై ఉద్యోగం చేసిన ఒకటేనయ్యా చెప్తున్నారు. మీ ఎమ్మెల్యే చెప్తున్నారు మాకు పనికి మాల ఉద్యోగం మాకే ఉంది, జీతాలు బచ్చాలు తప్ప అంతా సజ్జల సుబ్బారెడ్డి లేదా విజయసాయి రెడ్డి అని.
అందుచేతనే ఈవేళ 60-70 మంది ఎమ్మెల్యేలు నీకు వ్యతిరేకంగా ఉన్నారు. ఆ రాజ్యసభలో నీకు ఎవరిగా ఓటేస్తారు, ఒక రాజ్యసభ పోతుంది, పోతే 100 కోట్ల రూపాయలు పోతాయి అన్న భయంతో ఈవేళ ఎగ్జాంపుల్గా గంటా శ్రీనివాస రాజీనామా ఆమోదించారు. అది ఏం పర్వాలేదు అంటే రాజీనామా ప్రొసీజర్స్ కూడా కరెక్ట్ కాదు. లాస్ట్లో గతంలో కర్ణాటకలో చూసాం, మహారాష్ట్రలో చూసాం, వారు చెప్పకపోవచ్చు. డెఫినెట్గా మేము ఛాలెంజ్ చేస్తాం, స్పీకర్ని స్పీకర్ ఆఫీస్ని పార్కింగ్ చేస్తాం. ఎవరు అడిగి నువ్వు రాజీనామా చేసావు, నీ స్వయం ప్రతిపత్తి కాదు, ప్రజల ఆఫీసులతో గెలిచిన సీటు ఇది. రాజీనామా చేసి 3 అనొచ్చు నువ్వు రాజీనామా చేశారని. చేసాం, ఎప్పుడు చేసాం, ఇంతవరకు ఏం కళ్ళు మూసుకున్నావు నువ్వు? అందుచేత అది తక్షణమే ఎలాగైతే నోటిఫికేషన్ అయిపోయింది, ఇక స్పీకర్ చేతిలో ఏమీ లేదు. స్పీకర్ ఉన్నవాటే స్పీకర్ లేకపోయినట్టు అక్కడ. అందుచేత డెఫినెట్గా ఇది న్యాయస్థానం, మేము పోరాడతాం పార్టీ పరంగా. వారి వ్యక్తిగతం వేరే ఉండొచ్చు, మేము మాత్రం పోరాడతాం. పోరాడి రేపు ఏదైతే రాజ్యసభలో ఆయన ఓటు సాధిస్తాం, ఎన్నికల కమిషన్ కూడా వెళ్తాం. అంచేత అది భయపడొద్దని, ఇలాంటి దుర్బుద్ధులు చేయొద్దని జగన్మోహన్ రెడ్డి నీ పత్రం పరం అయిపోయింది. నీ ఎమ్మెల్యే చెప్పారు, నీ ఎంపీ చరిత్ర లేదు, 6 ఎంపీలు అప్పుడు 4 ఎంపీలు రాజీనామా, రేపు ఎల్లుండో సాయంకాలానికి తాజా వార్త.